ఎవరి ఆచారాలు వాళ్ళకుంటాయి. అలాగే ఎవరి సాంప్రదాయాలు వాళ్ళకుంటాయి. కొన్ని విచిత్రంగా ఉంటాయి, కొన్ని వింతగా ఉంటాయి, కొన్ని ఆశ్చర్యకరంగా ఉంటాయి. అయితే వేటికి అవసరమైన కారణాలు వాటి వెనకాల ఉంటాయి. కొంతకాలం గడిచిన తర్వాత అసలు ఆ ఆచారం, సాంప్రదాయం ఎందుకు మొదలైంది అనేది జనం మర్చిపోతారు. అదేవిధంగా దాన్ని దురాచారంగా, అనాచారంగా, అనాగరిక చర్యగా, లేకపోతే మానవత్వానికి మచ్చ కలిగించే చర్యగా ఇలా రకరకాలుగా భావిస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు, ప్రచారం చేస్తూ ఉంటారు. అయితే అలాంటి ఒక సాంప్రదాయం గురించి ఈరోజు ప్రస్తావిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను. అదేంటంటే సంబంధం. యాక్చువల్గా ఇప్పుడు మనం ఇంట్లో కొంచెం ఈడొచ్చిన పిల్లలు, ఆడపిల్లలు మగపిల్లలు ఉంటే ఎమ్మటే అడుగుతారు, ఏం సంబంధాలు చూస్తున్నారా మీ అమ్మాయికో అబ్బాయికో అని అడుగుతారు. అది కామన్, అదొక క్వశ్చన్ అనమాట. అబ్బాయి ఏం చేస్తున్నాడు, అమ్మాయి ఏం చేస్తున్నాడు అని అడిగినంత కామన్గా ఏమిటి సంబంధాలు చూస్తున్నారా అని అడుగుతారు. అవి పెళ్లి సంబంధాలు. అయితే ఈ సంబంధం అనే మాట ఎక్కడి నుంచి వచ్చింది? ముఖ్యంగా ఈ తమిళనాడు అటు జ్ఞాన సంబంధం, తర్వాత దైవ సంబంధం, ఇట్లాంటి రకరకాలైన పేర్లు కూడా పెట్టుకుంటూ ఉంటారు ఈ సంబంధం పేర్లు. అలా వదిలేస్తే మలయాళంలో, కేరళలో కూడా సంబంధం ఉంది, ఒక సంబంధం. ఈ సంబంధం అంటే ఏమిటి? ఈ సంబంధం అనే ఆచారం ఎప్పుడు స్టార్ట్ అయింది? దానివల్ల లాభం కలిగిందా, నష్టం కలిగిందా అనే విషయాలు ఇవాళ ప్రస్తావిస్తున్నాను. దాదాపు ఒక వెయ్యి సంవత్సరాల క్రితం అదే చేర దేశం, చోళ చేర పాండ్య దేశాలు ఉన్నాయి కదా, అలాగా ఆ చో చేర దేశానికి సంబంధించినటువంటి చేరన్ పెరుమాళ్ళు సంథింగ్ ఎవరో ఒక రాజు కారణం వల్ల కొన్ని వేల సంవత్సరాల నుంచి అక్కడ అధికారంలో ఉన్నటువంటి క్షత్రియ కుటుంబాలు వారసులు లేకపోవటం వల్ల అంతరించిపోయినాయి. అయితే ఆ ప్రాంతాన్ని పరిపాలించడానికి, అక్కడి ప్రజల్ని రక్షించడానికి కొత్త పరిపాలనా కులం అవసరమైంది. కొత్త పరిపాలన కులం అంటే అక్కడేం కులాలు, కులం అనకూడదు, అప్పుడు కులం కాదు. మామూలుగా మన దేశంలో ఉన్న సాంప్రదాయం ప్రకారం క్షత్రియులు రక్షించాలి కదా ప్రజల్ని. అలాంటి సాంప్రదాయం ఒకటి ఏర్పడింది. కాబట్టి అలాంటి ఒక కమ్యూనిటీ అవసరమైంది. మరి ఆల్ ఆఫ్ ఏ సడన్ ఎక్కడి నుంచి పుట్టిస్తారు? అలాంటి కమ్యూనిటీని పుట్టించడం సాధ్యం అవుతుందా? ఒకవేళ పుట్టిస్తే ఎలా పుట్టించాలి? తర్వాత వాళ్ళు వచ్చి ఎలా ప్రజల్ని కాపాడాలి అనే సమస్య అక్కడ ఉన్న వాళ్ళకి ఎదురైంది. అప్పుడు అచ్చం ఒక రాజు ఎప్పుడూ రాజ్యాన్ని పరిపాలించలేడు. రాజుకి సపోర్ట్ చేస్తూ గొప్ప సైన్యం ఉండాలి, బలమైన సైన్యం ఉండాలి. ఆ సైన్యంలో రాజు కోసం సర్వస్వం త్యాగం చేసేటటువంటి యొక్క త్యాగభావం ఉండాలి. అటువంటి సైన్యం ఉన్న రాజు మాత్రమే పరిపాలించగలుగుతాడు, ప్రజల్ని రక్షించగలుగుతాడు, దేశాన్ని, దేశ సరిహద్దుల్ని కాపాడగలుగుతాడు. సో ఇవన్నీ అప్పుడు అవసరమైనవి. వెయ్యేళ్ల క్రితం చేర దేశంలో, అంటే ఇవాళ కేరళలో ఆ రోజున అవసరమైనటువంటి సమస్య. దానికోసం అక్కడ ఉన్నటువంటి నంబూద్రీలు, వాళ్ళు బ్రాహ్మణులేండి. ఆ బ్రాహ్మలు ఎంచుకున్న కులం నాయర్లు. నాయర్లను వాళ్ళు అక్కడ పరిపాలక కులంగా ఎంచుకున్నారు. అందువల్ల అక్కడ మూడు రాజ్యాలు ఏర్పడ్డాయి. ఒకటి మనకు తెలిసినట్టుగానే ట్రావెన్కూరు, అలాగే కోజికోడు, అదే నేటి క్యాలికట్, అదేవిధంగా పాలక్కడ. ఈ మూడు ప్రాంతాల్లో పరిపాలకుల్ని ఏర్పాటు చేసుకున్నారు. పరిపాలకులు దొరికారు. మరి సైన్యం ఎట్లా ఉండాలి? ఎవరు పిల్లల్ని ఎవరు యుద్ధానికి పంపించి చంపుకుంటారు? అది సాధ్యమేనా? ఏ తల్లి పంపిస్తుంది, ఏ తండ్రి పంపిస్తాడు? మరి తల్లి తండ్రి ఉండి పిల్లల్ని ప్రేమగా పెంచితే సైనికులు ఎక్కడి నుంచి వస్తారు? రారు కదా. దానికి వాళ్ళు కనిపెట్టిన మార్గమే సంబంధం. ఖచ్చితంగా వాళ్ళ రాజ్యాన్ని రక్షించుకోవటానికి, వాళ్ళ స్వతంత్రాన్ని కాపాడుకోవటానికి, వాళ్ళ సరిహద్దుల్ని స్వేచ్ఛ స్వేచ్ఛగా సేఫ్గా ఉంచుకోవడం కోసం ఎంచుకున్న మార్గం. అందువల్ల నంబూద్రీలు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఒక పెద్ద కొడుకు మాత్రమే వివాహం చేస్తారు. నిజం కావాలంటే ఎత్తుక్కోండి, దొరుకుతుంది. నంబూద్రీలు ఇంట్లో ఉన్న పెద్ద కొడుకు మాత్రమే వివాహం చేస్తారు. అది కూడా ఎందుకు అంటే ఆ ఇంటికి వారసులు పుట్టాలి కాబట్టి. మిగిలిన కొడుకులకి ఎవరికి వివాహం చేయరు. కొంచెం పెక్యులర్గా కనిపించవచ్చు. అదేవిధంగా నాయర్లు మాతృస్వామ్యాన్ని ఎంచుకున్నారు. వాళ్ళ ఆడపిల్లలకి ఆస్తి హక్కు ఇచ్చారు. వాళ్ళు వివాహం చేసుకోరు. వివాహం అంటే అదే సంబంధం. ఈ నంబూద్రీలు వివాహం కాకుండా మిగిలిన పిల్లలు ఆ నాయర్ స్త్రీలు సంబంధము అనేటటువంటి ఒక వివాహం ద్వారా, అది షార్ట్ లివ్డ్, అంటే మ్యాక్సిమం త్రీ డేస్. ఈ యువకుడు వెళ్ళి ఆ స్త్రీ దగ్గర ఏదో కొత్త గుడ్డలు బహూకరించేసి వివాహం అది. ఆ వివాహమే అదే వివాహం. ఒక త్రీ డేసో ఎంతో కలిసి ఉంటాడు. తర్వాత ఆమె కన్సీవ్ అవుతుంది, ఆయన వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆమెకు పుట్టే పిల్లల మీద ఆ తండ్రికి ఏ హక్కు ఉండదు, ఆ తల్లికి హక్కులు ఉంటాయి. అలాగే పూర్వార్జితమైన ఆస్తులన్నీ ఆమె ద్వారా ఆమె పిల్లలకి, ఆడపిల్లలకే పోతాయి కానీ మగపిల్లలకి ఏమి రాదు. అది మాతృస్వామ్యం. ఆమె పుట్టిన మగపిల్లలందరూ సైన్యంగా సైన్యంలోకి వెళ్తారు. పంప పోవద్దు అనే తండ్రి ఉండడు, వద్దు అని తల్లి కూడా చెప్పదు. ఎందుకంటే ఆ తల్లికి కూడా కూతుళ్ళ మీదనే ఇంట్రెస్ట్. అంటే కొడుకుల మీద ప్రేమ లేదా, అది ఒక ఏర్పాటు. వాళ్ళు మగపిల్లలు యుద్ధానికి పోవాలి, రాజ్యాన్ని రక్షించాలి. దీని మీద తల్లి తండ్రి అనే ప్రేమ కనుక ఏర్పడితే అది సాధ్యం కాదు అని భావించారు. కాబట్టి ఆ ఇద్దరికి ప్రేమ లేని ఏర్పాటు చేశారు. అదే సంబంధం. ఈ మగవాడు ఆ స్త్రీతో కొద్ది రోజులే కలిసి ఉంటాడు, వాళ్ళిద్దరి మధ్యన అనురాగం ఏర్పడుతుందో లేదో తెలియదు. ఆ స్త్రీకి కూడా అంతే, ఎవడి వలన పుట్టాడు వాడి మీద పెద్ద ప్రేమ కలుగుతుందనే గ్యారంటీ కూడా ఏం లేదు. ఏది ఏమైనప్పటికీ తల్లి తండ్రి ఉండి దగ్గరుండి ఒళ్ళో పెట్టుకొని పెంచి పెద్ద చేసే ఆచారం లేదు. అటువంటి మగపిల్లలందరూ సైన్యంలోకి వెళ్ళారు. ఆ సైన్యం రాజు కోసం, రాజ్యం కోసం ఎంత తీవ్రంగా పనిచేసింది అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏ సైన్యాలు కూడా వాళ్ళని గెలవలేకపోయినాయి. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో భారతదేశానికి స్వతంత్రం వచ్చే వరకు కూడా త్రావణ్కూర్ సంస్థానం కానీ, అదేవిధంగా ఈ యొక్క పాలక్కాడ్ కానీ, కోజికోడ్ కానీ స్వేచ్ఛగా ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకుంటూ సమాన హోదా అనుభవిస్తూ ఉన్నారు. అదేవిధంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత భారత సైన్యంలో నాయర్ రెజిమెంట్ని కూడా కలుపుకున్నారు. ఆ విధంగా వాళ్ళు విపరీతమైనటువంటి యొక్క అంటే అమానుషమైనటువంటి త్యాగం ఆ స్త్రీలు కానీ ఆ పురుషులు కానీ ఆ నాయర్ నంబూద్రి కుటుంబాలు చేసి వెయ్యి సంవత్సరాల పాటు తమ స్వేచ్ఛని, తమ స్వాతంత్ర్యాన్ని కాపాడుకున్నారు. అందుకు పునాదిగా నిలబడింది సంబంధం అనేటటువంటి యొక్క ఈ ఆచారం. అయితే దాన్ని దురాచారం అను, అనాచారం అను రకరకాలైన వాళ్ళు, ముఖ్యంగా ఆ విధంగా నాయర్ల సైన్యం చేతిలో చావు దెబ్బలు తిన్న వాళ్ళు విమర్శించి ఆనందపడినటువంటి సందర్భాలు ఉన్నా కూడా ఈ దేశంలో ఉన్న గొప్ప గొప్ప ఆఖరికి మొఘల్ సామ్రాజ్యం, మరాఠా సామ్రాజ్యం, అదేవిధంగా ఈ యొక్క హైదరాబాద్ నిజాం నవాబు వీళ్ళందరూ కూడా బ్రిటిష్ వాళ్ళకి లొంగిపోయారు. కానీ కేరళలో ఉన్నటువంటి యొక్క ట్రావెన్కూర్ సంస్థానం కానీ, అదేవిధంగా కోజికోడ్ కానీ, అదేవిధంగా పాలక్కడ్ కానీ వాళ్ళు ఎప్పటికీ లొంగలేదు. సమాన హోదా అనుభవించారు. టిప్పు సుల్తాన్ని ఓడించడంలో కూడా చాలా ప్రముఖ పాత్ర పోషించి వాళ్ళు టిప్పు సుల్తాన్ని జయించారు, దురాక్రమణల్ని అరికట్టగలిగారు. అలాగే బ్రిటిష్ సాంగత్యం వల్ల అజ అతున అధునాతనమైనటువంటి యొక్క పరిపాలనా విధానాలను అమలు చేసి ఇవాళ కేరళ విద్యా వ్యవస్థలో కానీ, ఆ విధంగా ఆర్థికంగా కానీ అత్యంత తీవ్రమైనటువంటి అభివృద్ధి సాధించడానికి కావాల్సిన పునాదులు వాళ్ళే వేశారు. అదేవిధంగా కళా సాంస్కృతిక రంగాల్లో, అలాగే భారతదేశానికి సంబంధించిన ఆచార సాంప్రదాయాల్ని కాపాడటంలో కేరళ ప్రజలు చేసినటువంటి యొక్క కృషి ఇతర వాళ్ళతో పోల్చుకుంటే చాలా గొప్పది. అయితే ఈ మాతృస్వామ్యాన్ని, ఈ వ్యవస్థని, ఆ సంబంధం అనేటటువంటి ఆచారాన్ని విమర్శించే వాళ్ళు కేరళలోనే పుట్టారు, కేరళలోనే విమర్శించారు. చివరికి మద్రాస్ మ్యారేజ్ యాక్ట్ వచ్చిన తర్వాత ఈ ఆచారం అనేది ఆపేశారు. అదేవిధంగా అవసరం కూడా తగ్గిపోయింది అనుకోండి. కానీ వెయ్యి సంవత్సరాల పాటు, కనీసం వెయ్యి సంవత్సరాల పాటు ఒక రాజ్యాన్ని, ఒక ప్రజల్ని, వాళ్ళ స్వేచ్ఛని కాపాడటానికి సహాయ సహకారాలు అందజేసినటువంటి, పునాది వేసినటువంటి ఈ సంబంధం అనే ఆచారం అనేది చరిత్రలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.